మా ఇంట చెయ్యండి రామ హనుమ నామము, మా ఊర్లో చెయ్యండి హనుమ రామ నామము. మా ఇంట చెయ్యండి రామ హనుమ నామము, మా ఊర్లో చెయ్యండి హనుమ రామ నామము. మా వీధిలో చెయ్యండి హనుమ రామ నామము, మా గుడిలో చెయ్యండి రామ హనుమ నామము. మా వీధిలో చెయ్యండి హనుమ నామము, మా గుడిలో చెయ్యండి రామ హనుమ నామము. మా ఇంట చెయ్యండి రామ హనుమ నామము, మా ఊర్లో చెయ్యండి హనుమ రామ నామము. భక్తులందరి భక్తయ్య రామనామా వైభవమయ్య, భక్తులందరి భక్తయ్య రామనామా వైభవమయ్య. హనుమనామా పయనమయ్య ధైర్యంతో అంగలయ్య, హనుమనామా పయనమయ్య ధైర్యంతో అంగలయ్య, మాకు ధైర్యంతో అంగులయ్య. మా ఇంట చెయ్యండి రామ హనుమ నామము, మా ఊర్లో చెయ్యండి హనుమ రామనామము. మా ఇంట చేయండి రామ హనుమ నామము, మా ఊర్లో చేయండి హనుమ రామనామము. మా వీధులు చేయండి హనుమ రామనామము, మా గుడిలో చేయండి రామ హనుమ నామము. మా వీధిలో చేయండి రామ హనుమ నామము, మా గుడిలో చేయండి హనుమ రామనామము. మా ఇంట చేయండి హనుమరామ నామము, మా ఊర్లో చేయండి రామ హనుమ నామము. ఊరు లేదు వాడ లేదు పల్లె లేదు పట్టణం లేదు, ఊరు లేదు వాడ లేదు పల్లె లేదు పట్టణం లేదు. ధనిక లేదు పేద లేదు స్త్రీ లేదు పురుషుడు లేదు, ధనిక లేదు పేద లేదు స్త్రీ లేదు పురుషుడు లేడు. మా ఇంట చెయ్యండి రామ హనుమ నామము, మా ఊర్లో చెయ్యండి హనుమ రామ నామము. మా ఇంట చెయ్యండి రామ హనుమ నామము, మా ఊర్లో చెయ్యండి హనుమ రామ నామము. మా వీధిలో చెయ్యండి రామ హనుమ నామము, మా గుడిలో చేయండి హనుమ రామ నామము. మా వీధిలో చెయ్యండి రామ హనుమ నామము, మా గుడిలో చెయ్యండి హనుమ నామము. మా ఇంట చెయ్యండి రామ హనుమ నామము, మా ఊర్లో చేయండి హనుమ రామ నామము. శరణం శరణం శ్రీరామ తవ చరణం శరణం శ్రీరామ, శరణం శరణం శ్రీరామ తవ చరణం శరణం శ్రీరామ, శరణం శరణం శ్రీరామ తవ చరణం శరణం శ్రీరామ. రామనామమే చెయ్యాలయ్య, రామధ్యానమే చెయ్యాలయ్య, రామనామమే చెయ్యాలయ్య, రామధ్యానమే చెయ్యాలయ్య. ఇంటింటా చెయ్యాలయ్య గుడి గుడిల్లో నా రామనామము. ఇంటింటా చెయ్యాలయ్య గుళ్ళో నా రామనామం రోగాలయ్య, ఇంటింటా చెయ్యాలయ్య గుడి రామనామం రోగాలయ్య. మా ఇంట చేయండి హనుమనామము, మా ఊర్లో చేయండి రామనామము. మా ఇంట చేయండి రామ హనుమనామము, మా ఊర్లో చేయండి హనుమ రామనామము. మా వీధిలో చేయండి రామ హనుమనామము, మా గుడిలో చేయండి హనుమ రామనామము. మా వీధిలో చేయండి హనుమ రామనామము, మా గుడిలో చేయండి రామ హనుమనామము. మా ఇంట చేయండి రామ హనుమనామము, మా ఊర్లో చేయండి హనుమ రామనామము.
శరణం శరణం శ్రీరామ తవ చరణం శరణం శ్రీరామ, శరణం శరణం శ్రీరామ తవ చరణం శరణం శ్రీరామ, శరణం శరణం శ్రీరామ తవ చరణం శరణం శ్రీరామ, శరణం శరణం శ్రీరామ తవ చరణం శరణం శ్రీరామ తవ చరణం శరణం శ్రీరామ. మా ఇంట చేయండి రామ హనుమ నామము, మా ఊరిలో చేయండి హనుమ రామ నామము, మా వీధిలో చేయండి రామ హనుమ నామము, మా గుడిలో చేయండి హనుమ రామ నామము. మా ఇంట చేయండి రామ హనుమ నామము, మా ఊరిలో చేయండి హనుమ రామ నామము, మా వీధిలో చేయండి రామ హనుమ నామము, మా గుడిలో చేయండి హనుమ రామ నామము, మా గుడిలో చేయండి రామ హనుమ నామము, మా గుడిలో చేయండి హనుమ రామ నామము. జై బోలో శ్రీరామచంద్ర భగవాన్ కీ జై, సీతామాయి కీ జై, లక్ష్మణ స్వామి కీ జై, హనుమాన్ కీ జై, రామభక్త హనుమాన్ కీ జై, సద్గురుదేవులకి జై జై జై.